అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. సంక్రాంతి పండుగ సందర్భంగా మనము గత కొన్ని సంవత్సరాల మాదిరి కానీ ఈ సంవత్సరం కానీ ఇది మూడు ప్రాంతాల్లో ఉన్న చిన్నారుల కంటే పేదింటి చిన్నారులకందరికీ ఈ సంక్రాంతి పండుగ ఆనందం నింపేదానికి, వాళ్ళ ముఖాల్లో సంతోషం చూసేదానికి సుడి. ముఖ్యం ఏంటంటే సంక్రాంతి పండుగ అంటేనే మనము ఇది ఆ, ప- కైట్ పండుగ అంటాము, గాలిపటాల పండుగ అంటాము. ఈ గా ఈ సందర్భంగా అందరికీ చిన్నారులందరికీ గాలిపటాలు, స్నాక్స్ అందించి వీళ్ళ మోముల్లో సంతోషం నింపేదానికి మనం ప్రయత్నిస్తుంది. వాళ్ళ పండుగ అంతా వీళ్ళ ముఖాల్లో ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా మూడు చోట్ల మన పిల్లలందరికీ అందించి వాళ్ళ మోములో సంతోష ప్రయత్నం చేశాము. Sri Vinayaka Foundation ఇటువంటి చిన్నారులు సంతోష నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటాం. Sri Vinayaka Foundation సపోర్ట్ చేయండి. అందరూ సంక్రాంతి పండుగ ఆనందంగా చేసుకొని జాగ్రత్తగా ఆ, ఉండాలని కోరుకుంటాం. Thank you. జై హింద్, జై భారత్.